Good morning friends, నేను మీ MS jathi kollu. మా పిల్లలు ఎలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయా? దాదాపు 3 నెలల పిల్లలు, మంచి యాక్టివ్ అయితే ఉన్నాయి, హెల్తీగా అయితే ఉన్నాయి. కాకపోతే వీటి హెల్తీ కోసమే ఈ పౌడర్ అయితే తీసుకొచ్చాను. ఇది ఒకటి, మళ్ళీ ఇంకొకటి, రెండు తీసుకొచ్చాను. ఈ రెండు కలిపి 1 లీటర్ నీళ్ళల్లో కలిపి వాటికి తాగిపిస్తున్నాను. ప్రస్తుతానికి పిల్లలైతే యాక్టివ్గానే మంచిగా అయితే ఉన్నాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఎందుకంటే నేను పెట్టిన నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ సింబల్ని అయితే ఆన్లో ఉంచుకోండి. మరి ఇదే మనండి మన న్యూ బీడర్. ఈ సేతు పెట్టెలు రెండు ఉన్నాయి. వీటి కోసం అయితే ఈ బీడర్ని తీసుకొచ్చాను, బీడింగ్ క్వాలిటీ కోసం. వీటి ఫుటేజ్ వచ్చినాక మళ్ళీ నీకు వీడియో చేసి చూపిస్తాను.